మేడిపల్లి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శతజయంతి ఉత్సవాలలో భాగంగా మేడిపల్లిలో సత్యసాయి ప్రేమ ప్రవాహిని రథయాత్ర కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. శివం నుంచి శ్రీ సత్యసాయి ప్రేమ ప్రవాహిని రథాన్ని భక్తులు ఘనంగా తీసుకువచ్చి రథయాత్ర శతజయంతి ఉత్సవాలలో భాగంగా దేశవ్యాప్తంగా జరుగుతూ సేవా సంస్థల ఆధ్వర్యంలో ప్రజలలో భక్తి, సేవా భావాలను ప్రజల్లోకి ప్రవహింపజేస్తుంది అని ఓంకార సుప్రభాతం, నగర సంకీర్తనలతో ప్రారంభమైన పూజా కార్యక్రమాలు సమాప్తి రథం శంకర్ నగర్ విహారిక ఎంక్లేవ్, మేడిపల్లి, కమలానగర్ కాలనీలో ఊరేగింపు చేసి గణేష్ మండపం చేరుకుంది. అక్కడ స్వామివారికి నైవేద్యం, హారతులు సమర్పించి నారాయణ సేవా కార్యక్రమం ఘనంగా జరిగింది. భక్తులు, కార్యకర్తలు భక్తి శ్రద్ధలతో, ఉత్సాహంతో పాల్గొన్నారు. బాల వికాసు పిల్లలు కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొని గంగిరెద్దులు, హారతులు సాంప్రదాయకంగా నిర్వహించారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అధ్యక్షులు సోమసుందరం, పుట్టపర్తి ఇన్ఛార్జ్ యాదగిరిరావు, మేడిపల్లి కన్వీనర్ నరసింహారావు, మహిళా కోఆర్డినేటర్ లక్ష్మి, మోహన్ రెడ్డి, పవన్ కుమార్, సంతోష్ కుమార్, ధర్మరాజు, అంజిరెడ్డి తదితర వాలంటీర్లు దిగ్విజయం చేశారు.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి అనుగ్రహ ఆశీస్సులతో శ్రీ సత్యసాయి సేవా సమితి వారు నిర్వహిస్తున్నటువంటి స్వామివారి శత జన జన జన్మదిన జయంతి వేడుకల్లో భాగంగా ఈ రథం పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఊరూరు తిరగడం స్టార్ట్ అయింది. సౌత్ జోన్కి ఈ రథం తిరుగుతుంది. ఇప్పటికీ నాలుగు స్టేట్స్ కవర్ చేసి ఐదో స్టేట్గా మనకు కనిపించింది. కేరళ, మద్రాస్, ఒరిస్సాలకు ఒరిస్సా, తర్వాత కర్ణాటకలో కొంత భాగం కవర్ చేసుకొని ఇక్కడికి వచ్చింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో కూడా తిరుగుతుంది. ఇప్పుడు మేడ్చల్ మల్కాజిగిరి డిస్టిక్లో మేడిపల్లి సమితిలో స్వామివారి రథోత్సవం నడుస్తా కార్యక్రమం నడుస్తుంది. ఈ రథాలు దేశవ్యాప్తంగా ఐదు రథాలు తిరుగుతూ ఉన్నాయి. ఈ ఐదు రథాలు కూడా మనకి మళ్ళీ ఇరవై మూడు అక్టో నవంబర్ ఇరవై మూడు ట్వంటీ సిక్స్ అంటే ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం ఇరవై మూడు నవంబర్ వరకులా పుట్ట వరకు చేరుకుంటాయి. స్వామివారి జయంతి ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. సాయి భక్తులందరూ కూడా ఇంటింటా పండగ చేసుకుంటున్నట్టుగా ఫీల్ అయ్యి ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాలకి లేచి ఓంకార సుప్రభాత నగర సంకీర్తన కార్యక్రమం ముగించుకొని ఈ ఈ రథయాత్ర అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సాయి కుటుంబ సభ్యులపైన అందరిపైన కూడా స్వామివారి కరుణా కటాక్షాలు, చల్లటి దీవెనలు ఎల్ల వేళలా ఉండాలని స్వామివారిని మా మేడిపల్లి సమితి తరఫున ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ రథయాత్ర అనేది విశ్వశాంతి కోసం, అలాగే మత సామరస్యం కోసం నిర్వహించుకోవడం జరుగుతుంది. అన్ని మతాలు ఒకటే అని చెప్పి స్వామి ఇప్పుడు చెప్తూ ఉంటారు మాకు. సర్ లవ్ ఆల్ సర్వాల్ అనేది మా నినాదం. మా నినాదమే కాదు, మా జీవన విధానం కూడా అది, లవ్ ఆల్ సర్వాల్. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం నడుస్తుంది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీడియా ప్రతినిధులకు అందరికీ, పోలీస్ వారికి, మున్సిపల్ శాఖ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సాయిరామ్.
సత్యసాయి సేవా సమితి మేడిపల్లి కన్వీనర్గా ఈ స్వామివారి రథాన్ని ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది. రథముతో పాటు సేవా కార్యక్రమాలు, అనాథ పిల్లలైతే ఏముంది, విద్యకి దూరంగా ఉన్నటువంటి పిల్లలకి ఈరోజు ల్యాప్టాప్, ఫీజులు కట్టడం అలాంటి కార్యక్రమాలు, మెడికల్ సేవా కార్యక్రమాలు, విద్యా సేవా కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు చేసుకుంటూ స్వామివారి సేవా కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ఇంటింటా సాయి ప్రతి ఇంటా సాయి అనే పేరుతోటి స్వామివారు ఎంతో వైభవంగా ఊరూరా తిరుగుతూ అందరికీ సేవా కార్యక్రమాలకి ఇంకా ముందుకు చేసే విధంగా అందరూ సహ సహాయ సహకారాలు అందిస్తూ మాకు సహాయం సహకారం అందించిన మీడియా వారికి, పోలీసు వారికి, మున్సిపాలిటీ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వామివారి ఆశీర్వాదంతో పాటు మీ అందరి యొక్క ప్రోత్సాహం మాకు ఉండాలి. ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసే విధంగా మమ్మల్ని మీరందరూ ప్రోత్సహించాలని కోరుకుంటూ అందరికీ సాయిరాం.
పాదార విందాలకు అనంతకోటి ప్రణామాలు సమర్పించుకుంటూ ఈ రథయాత్ర నిన్న శివం నుండి మా మేడిపల్లికి తీసుకురావడం జరిగింది. చాలా గ్రాండ్ గా మేము welcome చేశాము. రాత్రి ఇక్కడ మాకు సమితిలో పెద్ద అయినటువంటి ధర్మరాజ్ అంకుల్ వాళ్ళ ఇంట్లోకి తీసుకొచ్చి మేమందరం కూడా లెవెన్ థర్టీ వరకు అక్కడ హారతులు ఇవ్వడము, రకరకాల హారతులు ఇవ్వడము, స్వామికి స్వాగతం పలకడము, చిన్నారులచే బాల వికాస్ పిల్లలచే నృత్య కార్యక్రమాలు జరగడము అవన్నీ రాత్రి జరిగాయి. మళ్ళీ పొద్దున్నే ఓంకారము నగర సంకీర్తనతో పాటు మళ్ళీ ఊరేగింపుగా ఇంటింటి ముందు కూడా హారతులు, కొబ్బరికాయలు కొట్టడము ఇవన్నీ జరగడం జరుగుతుంది. ఇదంతా కూడా విశ్వశాంతికై, సర్వమత స- సమ్మేళనానికై, అందరూ ఒకటే అనేటువంటి స్వామి నినాదానికి మేమందరం కట్టుబడి మేమందరం కూడా స్వామి ధ్యేయంకి మేము ఈ దీని పాత్ర పాత్రత వహించాలని దీనిలో నిర్వహిస్తున్నామండి. సాయిరామ్.